హలో ఫ్రెండ్, ఎనభై వేలు అప్పు తీర్చాలని ఒక తల్లిని తన కొడుకు ముందే చెట్టు కట్టేసి చిత్రహింసలు పెట్టిన సంఘటన. kuppam నియోజకవర్గం నారాయణపురం గ్రామానికి చెందిన ఒక అతను తన గ్రామంలో ఉంటున్న మునియప్ప దగ్గర ఎనభై వేలు అప్పు చేశాడంట. అది కూడా పది నుంచి పదిహేను పర్సెంట్ వడ్డీకి. అప్పును వడ్డీని కట్టలేని పరిస్థితిలో అతను తన ముగ్గురు పిల్లను, భార్య శిరీషను వదిలేసి పారిపోయాడు. ఆ తర్వాత భార్య తన పిల్లలను పోషించడానికి బెంగళూరుకు వెళ్ళి కూలి పనులు చేస్తూ ఉండేది. రీసెంట్ గా తన కొడుకు టీసీ కోసం ఊరికి రాగా మునియప్పతో కలిసిన గ్రామస్తులు కొంతమంది అతను అప్పు తీర్చాలంటూ చెట్టు కట్టేసి అతి దారుణంగా శారీరకంగా మానసికంగా హింసించారు ఫ్రెండ్స్. ఈ చిత్రహింసలు పెడుతున్న సమయంలో తన పిల్లవాడు ఎంత ఏడ్చినా వాళ్ళు పట్టించుకోని సంఘటన నిజంగా సభ్య సమాజం తలదించుకోవాల్సిన సంఘటనగా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అప్పు కోసం ఇంత దౌర్జన్యానికి దిగాల, అది తన భర్త చేసిన అప్పుకు తనకు సంబంధం ఏంటంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. అసలు ఈ సంఘటన పైన మీరేమంటారు ఫ్రెండ్స్? మీ ఒపీనియన్ ని కామెంట్ బాక్స్ లో తెలియచేయండి.